Welcome to naavaTV news.
జగన్ అంటే ఒక నమ్మకం, చంద్రబాబు ఒక అబద్ధం అని జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు కప్పల శ్రీధర్ అన్నారు. పింఛన్దారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, పింఛన్ సకాలంలో అందించే వారిని అటువంటి జగన్ ప్రభుత్వంపై చంద్రబాబు బురద జల్లడమే పనిగా పెట్టుకున్నారని అన్నారు. వృద్ధులు, వితంతువులు, వికలాంగులు పెన్షన్లు వాలంటీర్ల ద్వారా ఇంటింటికి వాలంటీర్ల ద్వారా పంపిణీ చేశారని, మళ్లీ జగన్ ప్రభుత్వం వస్తుందని సంక్షేమ పథకాలు చేస్తారన్నారు.
నిజంగా చూస్తుంటే వాళ్ళ మనస్తాపానికి గురై రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది లక్షలాది మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా మరి రాజీనామాలు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు రాజీనామాలు అర్థమవుతుందా చంద్రబాబు నాయుడు నీకు? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే వస్తుంది, ఇక మళ్ళీ వాళ్ళకి ఉద్యోగాలు మళ్ళీ మేమే ఇస్తాం, ఆ నమ్మకంతో ఈవేళ ధైర్యంగా రాజీనామా చేయగలుగుతున్నారు. అయినా మీకు మీ తోక పార్టీలకి అర్థం కావట్లేదు ఈవేళ రాష్ట్రంలో ఏం జరుగుతుందో. మరి ఇవన్నీ కూడా గమనించుకోండి. మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. హామీ ఇస్తే కట్టుబడే వ్యక్తి, ప్రాణం పోయినా మాట నిలబెట్టుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారిని ఇవాళ ప్రజలు నమ్మారు, వృద్ధులు నమ్మారు, వికలాంగులు నమ్మారు, అన్ని కేటగిరీస్కి కూడా ఒక నమ్మకం. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక నమ్మకం, చంద్రబాబు నాయుడు అంటే ఒక అబద్ధం, ఒక మోసకారి అని అందరూ అర్థం చేసుకున్నారు. త్వరలోనే మీకు చరమగీతం పాడడానికి మరి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.